మా అసలు నాకు ఆ సంగతి కాదు బుజ్జి. నాకు చెప్పిండా నానా? చెప్పిండా? మరి ఊ ఊ అని దగ్గర చెప్తున్నందుకు శాఖ చేత కాకపోయినా కోపం వస్తే బాబా ఏంది అత్తి పందినా కూడా లేచి ఎగిరిద్ది. నాకు నా మనసు లేవు, నాకేమో బుజ్జి. అమ్మ నేను ఏమన్నా, బాబాయ్ ఏమన్నా? నానా నేను తాతయ్య అమ్మమ్మకి ఏదో కావాలంటుండు. అదిగ్గా అమ్మకు బొవ్వ అయిపోయిందంట, అమ్మకు బొవ్వ అయిపోయిందంట.
మీ తాతయ్య మీ నాన్న వీళ్ళే గొప్పలు అమ్మ, మేము గొప్పలం కాదు.
ఊ బుజ్జి బుజ్జి కొద్దిసేపు బాగా సపోర్ట్ కొట్టున్నారు, ఫీల్ అవుతుండు. సపోర్ట్ కొట్టండి, సపోర్ట్ కొట్టండి. బావా ఎవడు కుటుంబం వాడి గురించి గొప్ప చెప్పుకుంటారు కామన్. కానీ నువ్వే కూర్చోక అక్క, కూర్చోక.
నువ్వు నీ పరమాన్నం తినను, తినలేదు.
కూర్చోండి. నన్ను ఒక్క నా బట్ట కూడా బోధను కూకోలేరు నాగరాజు అన్నం తింటవారా ఎవడని అడుగుతుందా? మా బావ అయితే మరీ దారుణం. నీ అక్క మా బావ మరీ దారుణం. మా మరిది మనం కూసో, మనం తింటవా కానీ నాదంతా రెండు రకాలుగా ఉంటుందమ్మా. ఫ్రై అంట. అసలు నాకు డౌటు, ఫ్రై ఆడుంది పులుసు ఆడుంది చూపి నాకు. ఏది అది ఫ్రైయా?
తారుమీరు అయింది లేరా.
బా ఏం చేశారక్క? అక్క నువ్వు ఫ్రై చేసినావు అక్క, పులుసు చేసిన? అయితే మీరు ఏం చేయాలంటే అసలు బయటకు చెప్పకుండా ఉండాల్సింది, ఇది ఫ్రై ఇది పులుసు అని చెప్పాల్సి ఉంది.
కానీ ఇది కూర ఏం కూర కానీ సూపర్ ఉంది ఇది.
ఏ?
ఇగో ఇదే అదే.
మా నాన్న చికెన్ బాగుందండి అసలు అండు. అవును.